శ్రీమాత్రే నమః. రాబోయే నవరాత్రులు మామూలువి కావు. రోజు ఇలా పూజ చేసుకోండి. శ్యామల నవరాత్రులు పూజా విధానం, నైవేద్యాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. శ్యామలా నవరాత్రుల పూజా విధానం. శ్యామలా నవరాత్రులు ఫిబ్రవరి పది నుండి ప్రారంభమై ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖున ముగుస్తాయి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. మాఘమాసం ప్రారంభమైన మొదటి తొమ్మిది రోజులు శ్యామలా నవరాత్రులు. శ్యామల సరస్వతీ రూపం, జ్ఞానస్వరూపం. ఈమెను మంత్రిని అంటారు. అమ్మవారికి శ్యామలాదేవి మంత్రి, వారాహిమాత సేనాధిపతి. శ్యామల ఉపాసన అనేది దశ మహావిద్యలలో ఒక విద్య. ఈ తల్లిని మాతంగి అంటే మాతంగ ముని కుమార్తె, మాతంగి రాజా, మాతంగి శ్యామల అని, రాజా శ్యామల అని కూడా అంటారు. దశ మహావిద్యలో ప్రధానంగా స్త్రీ విద్యను ఉపాసిస్తే తర్వాత అంతా ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం రెండు పద్ధతులలో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశ మహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ పది విద్యలలో ఏది ఉపాసించినా మిగతా తొమ్మిది విద్యలు అందులో కలిసి ఉంటాయి. కనుక దశమహావిద్యలో ఒక్క విద్య సాధన చేసినా మిగిలినవన్నింటిలో ఉపాసనా విధి తెలిసిపోతుంది, త్వరగా సిద్ధిస్తుంది. అయితే ఈ దశమహావిద్యలో స్త్రీ విద్య ప్రధానంగా శంకరులు వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణం స్త్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు ఈ శ్యామలా నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. విశుక్రుడు అనే రాక్షసుడిని సంహరించిన దేవతలలో వారాహి శ్యామల రూపాలు ప్రధానమైనవిగా లలితానామ వివరణలో తెలుసుకున్నాము. ఇంకా అనేక సందర్భాలలో శ్యామలాదేవి గురించి సహస్రనామంలో ప్రస్తావించబడింది.
అమ్మవారి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరంను రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించింది. అందుకే రాజశ్యామల అంటారు. శ్యామలాదేవిని ఉపాసించిన వారికి విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షించడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు. ప్రధానంగా ప్రసంగం మరియు నాడా కంపించే ప్రతిధ్వని మాతంగి మన చెవులను మరియు వినే సామర్థ్యాన్ని కూడా నియంత్రిస్తాయి. మాతంగి రుద్రవీణ మోగిస్తూ ప్రదర్శించబడుతుంది. పాటలు మరియు రాగాల యొక్క స్పష్టమైన రూపంగా ఆమెను సూచిస్తుంది. సరస్వతి యొక్క తాంత్రిక రూపం శ్యామల. అభివృద్ధికి, ఎందులోనైనా విజయప్రాప్తికి ఆమెను ఉపాసిస్తారు. సంగీతంతో ఈమెను ఆరాధిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. గురుముఖంగా దీక్షను పొందితే త్వరగా సిద్ధిస్తుంది. ఈ శ్యామలా దండకం చాలా ప్రసిద్ధమైనది. ఇందులో మంత్ర, యంత్ర, తంత్ర సంకేతాలు, శ్యామలా విద్య రహస్యము ఈ దండకంలో కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పించవలసిన దండకం ఈ శ్యామలా దండకం. ఇక పూజా విధానం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ శ్యామలాదేవికి నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడశ నామాలతో కుంకుమార్చన చేసుకోండి. వీలైనంత వరకు మాతంగి యొక్క స్తోత్రాలు, హృదయం, కవచం, సహస్రనామాలు, సహస్రనామము మొదలగు వాటిని పారాయణం చేసుకోవచ్చు. వీలైతే చిలక పచ్చ రంగు వస్త్రాలను కానీ ఎర్రని వస్త్రాలను కానీ ధరించాలి. ఎరుపు రంగు పూలతో అలంకరణ చేసుకోండి. ప్రసాదంగా పాయసాన్ని నివేదన చేయండి. ఆ తర్వాత శ్యామలా దండకాన్ని చదువుకోండి. శ్యామలా దండకము స్తోత్రము పఠించిన వారు ముల్లోకాలు జయించగలరు. షోడశ నామ స్తోత్రం చదవలేని వాళ్ళు షోడశ నామాలు అయిన ఈ పదహారు నామాలతో పూజ చేసుకోండి. అవి వరుసగా చెప్తాను, వినండి. సంగీత యోగిని శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిని, సచివేషి, ప్రధానేషి, శుకప్రియ, వీణావతి, వైనికి, ముద్రిని, ప్రియక ప్రియ, నీపప్రియ, కదంబేలి, కదంబ వనవాసిని, సదామాల. ఈ నవరాత్రులు మామూలువి కావు, చాలా విశేషమైనవి. అందరూ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ అనుగ్రహం పొందండి. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.